Nizamabad జిల్లాలో రోజు రోజుకు ఎండలు తీవ్ర రూపం దాల్చుతున్నాయి. అయితే భానుడి ప్రతాపానికి nizamabad జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు స్థాయికి పెరిగిపోయిన పరిస్థితి ఉంది. అయితే వీటి నుంచి ఉపశమనం పొందేందుకు నగర ప్రజలు శీతల పానీయాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అయితే అందులో మనం ప్రస్తుతం nizamabad నగరంలోని ముదిరాజ్ సంఘం పక్కన ఉన్నటువంటి ఆ శ్రీ సాయి బెంగళూరు కొబ్బరి బొండాల షాప్ వద్ద ఉన్నాము. ఇక్కడ కొబ్బరి బొండాలు తాగుతూ ఉపశమనం పొందుతారు ఎండల నుంచి. వీళ్ళందరూ కూడా ఆ, ఇక్కడ స్పెషల్ గా కొబ్బరి బొండం తాగిన తర్వాత ఆ ఐస్ క్రీమ్ ఇస్తున్నాడు. కొబ్బరి లాత కొబ్బరితో పాటు ఐస్ క్రీమ్ ఫ్రీగా ఇస్తున్నారు. దీంతో చాలా మంది ఇక్కడ తాగేందుకు కూడా ఆసక్తి చూపుతున్నారు. అయితే చెప్పండి, ఇక్కడ కొబ్బరి బొండాలు ఎట్లా ఇస్తున్నారు ఏంటి?
సార్ ఒకటి బోండం వచ్చేసి డెబ్బై రూపాయలు అమ్ముతున్నాం సార్ ఒక బోండము. షార్టేజ్ ఉంది, మాల్ కూడా బాగా లోకల్ మన షార్టేజ్ బాగున్నది, మాలు రావట్లేదు. అందరు పబ్లిక్ కూడా ఆ యొక్క కొబ్బరి కావాలని ఒక కొబ్బరి ప్లస్ వాటర్ రెండు తీసుకుంటుంది సార్.
ఇప్పుడు మీ దగ్గర ఏంది స్పెషల్? ఐస్ క్రీమ్ ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారు?
కోవా డ్రై ఫ్రూట్ అవి మనం ఫ్రీ సార్.
ఆ.
మనం అందులో చార్జెస్ ఏముండవు, ఫ్రీ చేసి.
ఉమ్. ఎండలకు ఎట్లుందని ఇటుందన్న ఇట్రా ఇట్రా.
అన్నా ఎండలకు నిజంగా ఈ కొబ్బరి బొండం మస్తు పనిచేస్తుంది, చాలా మంచిగా ఉన్నది.
ఉమ్.
అండ్ ప్రత్యేకత ఏంటంటే ఈ కొబ్బరి నీళ్ళు వాటర్ తాగినాక దీన్ని మళ్ళీ వీళ్ళు ఐస్ క్రీమ్ తయారు చేస్తారు, ఇంకా వస్తుంది, చాలా లైక్
ఉమ్. ఐస్ క్రీమ్ ఫ్రీగా ఇస్తున్నాడు కదా.
ఇస్తారు.
ఉమ్.
అది చాలా మంచిది, బాగుంది,
మన కొబ్బరి బొండం పెట్టిన ఖర్చు దాంతో ఫ్రీగా హాయిగా ఉంది కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
వెళ్ళిపోతుంది, హాయిగా ఉంది. నాకు బాబు ఉన్నాడు, నేను ఆఫీస్ చేస్తాం. మాది ఎక్కడ హమ్మేడు కాలనీ, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వచ్చాం ప్రత్యేకంగా ఈ షాప్కి రావాలంటే ఎక్కడ దొరకదు.
ఉమ్. ఉమ్. ఇక్కడ ఓనర్ ఉన్నారు, ఆయన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొబ్బరి బొండాలు ఎట్లా ఇస్తారు? ఈ ఎండలకు జనాలందరూ కూడా కొబ్బరి బొండాల వైపు వస్తారు, మీరు ఎట్లా?
డెబ్బై రూపాయలు ఇదివరకు వరకు అరవై రూపాయలు ఇస్తుండండి కొబ్బరి బొండం. కానీ ఒక గత మూడు రోజుల నుంచి కొంచెం బోండాల షార్టేజ్ వల్ల మేము కూడా ట్రాన్స్పోర్టేషన్ బోండాల షార్టేజ్ వల్ల డెబ్బై రూపాయలు చేసాము. ఇంకా కొబ్బరి బొండంతో పాటు కొబ్బరి తాగిన కొబ్బరి నీళ్ళు తాగిన వాళ్ళకి కొబ్బరి ప్లస్ అడిషనల్ గా dry fruit and vanilla ice cream అవన్నీ ఫ్రీగా చేసేస్తాం, కాంప్లిమెంటరీలో ఇస్తాం అవన్నీ.
అదే ఇప్పుడు ఫ్రీగా ఐస్ క్రీమ్ ఇవ్వాలనే ఆలోచన ఎట్లా వచ్చిందని?
అది మా సెల్ఫ్ ఐడియా అండి. కస్టమర్కి ఎక్కడికి వెళ్ళి మనం సర్వీస్ చేయాలి, వాళ్ళకి ఏదో ఒకటి అడిషనల్ గా చేయాలి. ఇంతమంది ఆసక్తి చూపిస్తున్నారు తాగడానికి. ఆ కొబ్బరి కూడా ఆ వేస్ట్, ఆ కొబ్బరిని కూడా మనం ఆ వేస్ట్ గా పడేయడానికి కాకుండా దాన్ని కొబ్బరి తీసి దాంట్లోకి వెనిలా డ్రై ఫ్రూట్ అన్ని మిక్స్ చేసేస్తే ప్రజలు చాలా ఆసక్తి చూపిస్తున్నారు తినడానికి కోసం. పిల్లలు కూడా చాలా ఇష్టపడుతున్నారు, పేషెంట్లు కస్టమర్లు చాలా వస్తున్నారు, స్పెషల్ దాని కొరకు కూడా వస్తున్నారు.
అయితే మొత్తం మీద కొబ్బరి బొండాలు తాగిన తర్వాత ఫ్రీగా ice cream, vanilla ice cream తో పాటు డ్రై ఫ్రూట్స్, అలాగే లాత కొబ్బరిని, కొబ్బరిలో ఉన్నటువంటి లాత కొబ్బరిని తీసివేయడంతో దాన్ని కూడా తినేందుకు చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. అయితే మా స్పెషల్ గా దీనికోసం ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామని చెప్పేసి కొబ్బరి బొండాల షాప్ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. ఇటు ఎండల నుంచి కూడా ప్రజలు ఉపశమనం పొందేందుకు ఈ కొబ్బరి నీళ్ళు కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నాయని చెప్పేసి జనాలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.